Kolanupaka గ్రామ పంచాయతీలో పదమూడో వార్డు మెంబర్గా నామినేషన్ దాఖలు చేసినటువంటి పారుపల్లి అరుణ గారు మనతో ఉన్నారు. మరి వార్డు మెంబర్గా వారు నామినేషన్ దాఖలు చేశారు. ఆ వార్డులో ప్రధానంగా ఉన్న సమస్యలేంటి, అక్కడ ప్రజలకు తాను ఏం చేయదలుచుకున్నారో వారి మాటలోనే అడిగి తెలుసుకుందాం. అరుణ గారు నమస్కారం అండి. మీరు వార్డు మెంబర్గా ఎందుకు అసలు నామినేషన్ దాఖలు చేశారు?
మేము పోయినసారి కూడా పోటీ చేసినాము, తాసులో పోయినాము. మేము ఇరవై సంవత్సరాలు అంటే బీఆర్ఎస్నే పనిచేస్తున్నాము. మాకు బీఆర్ఎస్ అంటే చాలా ప్రేమ. నేను ఏ పార్టీ వాళ్ళు వచ్చి రమ్మని అన్నా కానీ నేను రాను, నేను అసలు బయటకు వెళ్ళేదాన్నే కాదు. ఏదో అప్పట్లో కొంతమంది ముందుకు రానసరికి అట్లనే కంటిన్యూగా చేసుకుంటా బయటకు వెళ్ళిన. ఏ ప్రతి ఒక్క మహిళలకు టచ్ అవుతా నేను. ఈ కులము వాళ్ళ ఆ కులము అని కూడా నేను ఎవరి ఇళ్ళల్లో కూడా వెళ్ళకుండాను అన్ని పనులలో కూడా నేను ముందే ఉంటాను. మహిళా సంఘాలలోనైనా ఎళ్ళనైనా ఏ వచ్చిన ఆమెని కూడా నేను వాళ్ళకు చెప్తుంటాను. చాలా వ్యక్తిగత ఉంటుంది, నీకు పోయినసారి అసలు పోయినావు కాబట్టి ఈసారి కూడా నువ్వు పోటీ చేయాలి, నేను అసలు చెయ్యను అని ఇంట్లో ఉన్నాను, నువ్వు చేయాలి ఖచ్చితంగా నీకు టికెట్ ఇస్తామన్నారు. నాకు టికెట్ ఇచ్చినాక ఆరు మంది పోటీలు వచ్చిండ్రు. కాంగ్రెస్ తరపు నుంచి నలుగురు వచ్చిండ్రు, బీఆర్ఎస్ వాళ్ళు ఇద్దరు వచ్చిండ్రు. ఆ బీఆర్ఎస్ని కూడా నేను చేస్తాను ఖచ్చితంగా వస్తాను అని చెప్తే ఆయన తప్పుకున్నాడు. మాకు లైట్లు రావు, మోరికి ఇట్లా చెట్ల గడ్డి ఉన్నట్టు అవ్వడానికి రారు. ఈ రెండు సంవత్సరాల నుండి సర్పంచ్ లేకపోవుట్లా లైట్లు లేవు, వాటర్ వస్తలేవు, ట్యాంకర్తోనూ ఫస్ట్ వార్డులలో పోస్తుర్రు సర్పంచులు, లేక వాళ్ళని ఎంబడి పడుతుంటే పోసిపోతుండ్రు. మా వార్డులో లైట్ లేక కనీసం ఆరు నెలలు అవుతుంది. బతుకమ్మ పండుగ మేము అక్కడనే పెట్టి ఆడుకునే వాళ్ళము, లేదని కూడా సోమేశ్వరి గుడి కాడికి వెళ్ళి వాడుకున్నాము. ఒక లైట్ కూడా మాకు వేయలేదు. ఎవరు లేరు కదా సర్పంచులు అని చెప్పి అనుకుంటా మాకు సహకరించలేదు అక్కడికి వెళ్ళి. ఇప్పుడు వస్తుండే రోడ్డుకు మస్తు దుమ్ముకు మేము తట్టుకోలేకపోతున్నామని పదమూడు వార్డులో చాలా ఇబ్బంది ఉంది, మేము డోర్లు పెట్టుకుంటున్నాం, ఇంట్లోనే ఉన్నామని అంటుర్రు. మీరు వస్తే మీకు ఓటు వేస్తాం కానీ ఖచ్చితంగా మాకు ఈ రోడ్డు వేపియాలంటే మాట ఇచ్చినాము. మాకు మోరీలతోటి వర్షం అయితే లేదు, మీరు డ్యామేజ్ చేసి మాకు కప్పేయాలని చెప్పంటే వేస్తాము, కానీ పోయినసారి మరి ఇట్లా అయినా ఈసారి అన్నా గెలిపియండి అని చెప్పి మేము వేడుకుంటున్నాము. వేస్తామని వాళ్ళు మాట ఇచ్చిండ్రు.
అంటే పదమూడో వార్డులో ఏవైతే సమస్యలు ఉన్నాయో వాటిని పరిష్కరిస్తావు. దుమ్ము ఏదైతే వస్తుంది మోరీలను మంచిగా చేస్తారు, వాటరు.
చేస్తాను, అన్నీ ముందుండి చేస్తాను. డే టైం ఇంటికాడనే ఉంటా, ఊర్లోనే ఉంటా. మా పిల్లగానికి కూడా ఏం జాబులు లేవు, మా చేసేది వ్యవసాయం పనే. అందరిట్లలో కంటిన్యూగా చేసుకుంటూ వస్తుంటాయి ఇప్పటికి కూడా. కనీసం వార్డు నెంబర్ కాకుండా అయినా అయ్యో గడ చెత్త ఉంది తీయరా అని చెప్పి కూడా నేను అంటాను. వాళ్ళు మాట నన్ను అంటారు, వాళ్ళనో మాట నేను అనుకుంటా కూడా నేను ముందు నడుస్తా. వాళ్ళతోటి ఏందిలే అన్నారు. పంచాయతీ ఎవరన్నా నా మీదకి వస్తే కూడా ఎందులో అంటే అనరీతి ఏమవుతుంది అంటే నాకు ఏమన్నా చిన్నతనమా అని చెప్పి నేను ముందుకు వెళ్తే ఎవరితోటి కూడా పంచాయతీలో చేసుకోలే. ముప్పై ఆరు సంవత్సరాలు నా పెళ్ళయి ఒక్కరు ఏ మనిషితోనైతే నేను ఎలాంటి గొడవ పంచాయతీకి అసలే పోను. ఏ మీటింగ్ కాడికి పోయినా వాళ్ళు గిట్లా గట్లా మీ సంఘం గిది అని కొంచెం నడిపించుకోండి అని చెప్పి ముందుకే పోతాము. చీరలు మొన్న ముందుండి పంచినాము, అధ్యక్షురాలు లెక్క అని చెప్పి సంఘములా ఉన్నావు కదా అని అని పంచినాము. ఏమైంది చీరలు కొందరికే ఇచ్చారు కొందరికే అంటే రేవంత్ రెడ్డి ఇట్లనే పెట్టిండు, సంఘాలు ఉన్న వాళ్ళ వాళ్ళకే ఇవ్వాలని అన్నారు. మా దాకా అంతవరకు రాలేదు అని మేము చెప్పుకుంటూ వచ్చినాము. నా మా సర్పంచి బెగరవేన యాకమ్మ సర్పంచి ఉంగరం గుర్తు బీఆర్ఎస్ గెలిపించుకుంటానికి ముందుకు వస్తున్నాము. మా వార్డులో పదమూడు వార్డులో పార్పల్లి అరుణ నాది గౌను గుర్తు గెలిచడానికి అయితే సిద్ధం. అన్ని వార్డులు గెలవాలి, సర్పంచ్ గెలవాలి, ఎప్పటిలాగా బీఆర్ఎస్ రావాలి, మా కేసీఆర్ రావాలని అనుకుంటాం. ఎవరి ఇళ్ళలో పోయినా మాకు చీరలు రెండు సంవత్సరాల నుంచి ఎంతదో కొంత చీర అయినా ముసలమ్మ కూడా పండగ గుర్తుకు మేము కట్టుకున్నామని మురిసిండ్రు. మా అన్న ఇచ్చిండు, మా కొడుకు ఇచ్చిండు అని మురిచేవాళ్ళు. ఇప్పుడు రెండు సంవత్సరాల నుంచి బతుకమ్మ చీర లేకుండా మేము పాతే చీరలే కట్టుకున్నామని అనుకున్నారు. ఇప్పుడు ఆ చీర కూడా బతుకమ్మ అని కాకుండా ఇందిరమ్మ చీర అని ఇచ్చిండ్రు. అది కొంతమందికే వచ్చినాయి. నన్ను గెలిపామని అందరికీ నా వందనాలు వేడుకుంటున్నాము. నేనైతే ఈసారి గెలవాలని.
శ్రీ అవధూతాశ్రమము బోధానంద సత్యారామూర్తి ఆర్యుల గోసేవాశ్రమము మరియు వృద్ధాశ్రమము పడాల. ఆశ్రమములో గోసేవ, గోవుల దానము స్వీకరించుట, మీ నవగ్రహ దోషములు పోవుటకు గోపూజ చేయబడును. మూలికా వైద్యము, గోపంచగవ్య వైద్యము చేయబడును. యంత్రములు, తావీదులు ఇవ్వబడును. శాంతి హోమములు చేయబడును. మీ ఆత్మీయుల పుట్టినరోజు, పెళ్లి రోజు మరియు వర్ధంతి వంటి ముఖ్యమైన దినములలో గోసేవ లేదా అన్నదానం చేయదలిచిన వారు సంప్రదించండి. మా వృద్ధాశ్రమంలో ఖాళీలు కలవు. చేరదలిచిన వారు సంప్రదించండి. శ్రీ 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 స్వామి బోధానందగిరి శ్రీ అవధూతాశ్రమము, అయ్యప్ప స్వామి గుడి దగ్గర, Padala, Tadepalligudem two. Cell numbers seven nine eight one three five six three seven four, nine six one eight zero three four one three eight.